మాస్ అంగారకుడు జ్యోతిష్యంలో ఎందుకు అంత ప్రాముఖ్యత కలిగి ఉంటాడో ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు కుజ దోషం గురించి మాట్లాడుకుందా. మంగళ దోషం అని కూడా పిలువబడే కుజ దోషం మీ జన్మచక్రంలో అంగారకుడి స్థానంపై ఆధారపడి ఉంటుంది. ఈ విశ్వహంసం మీ వివాహం, ఆర్థిక పరిస్థితి మరియు ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ముందుగా వివాహం గురించి మాట్లాడుకుందా. మీకు కుజ దోషం ఉంటే సరైన భాగస్వామిని కనుగొనడంలో ఆలస్యం లేదా ఇబ్బందులు ఎదురువచ్చు. వాదనలు, అపార్థాలు తలెత్తవచ్చు, పరిస్థితులను క్లిష్టతరం చేస్తాయి. తర్వాత ఆర్థిక పరిస్థితి మరియు వ్యాపారం. కుజ దోషమున్న వ్యక్తులు ఆర్థిక సఖరత్వాన్ని కాపాడుకోవడం లేదా వ్యాపారంలో విజయం సాధించడం కష్టంగా ఉంటుంది. పెట్టుబడులు ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. చివరగా ఆరోగ్యం. ఈ దోషం కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలను సూచిస్తుంది, ముఖ్యంగా శస్త్రచికిత్సలు లేదా ప్రమాదాలకు సంబంధించినవి. కానీ చింతించకండి. నిర్దిష్ట పూజలు చేయడం, ఉపవాసం ఉండడం మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో పాల్గొనడం వంటి జ్యోతిష పరిహారాలు ఈ ప్రభావాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. మంచి జ్యోతిష్కుడిని సంప్రదించడం ఎల్లప్పుడూ తెలివైన పని. కాబట్టి మీ జాతకాన్ని తనిఖీ చేసుకోండి మరియు కుజ దోషం మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుందో లేదో చూసుకోండి. తదుపరిసారి వరకు అంతరిక్షంగా ఉండండి.